మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది మీ పెద్దోడు సుశ్రీత్. అభివృద్ధికి అవకాశం ఇవ్వండి. భారాసకు మూడు సార్లు పట్టం కట్టారు, ఇప్పుడు కాంగ్రెస్ను గెలిపించండి. ఇదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు జూబ్లీ హిల్స్ బైపోల్ గురించి అయితే. గెలుపు దూరంలో కలల కప్పు, దక్షిణాఫ్రికాతో భారత్ ఫైనల్ నేడు, మహిళల వన్డే ప్రపంచ కప్. ఇదైతే ఉమెన్స్ ఐసీసీ వరల్డ్ కప్ అయితే నడుస్తుంది కదా, ఇప్పుడైతే ఈరోజు అయితే finals India versus South Africa, దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. గుడిమెట్లపై గుండె ఘోష, ఇదైతే దీని గురించి అంటే ఇప్పుడు తొక్కిసలాట గురించి అయితే ఇచ్చారు. శ్రీకాకుళంలో అయితే ఒక టెంపుల్లో అయితే ఇదైతే జరిగింది. అంతమొక్కటే కాదు అంతరంగం కూడా, ఇదైతే ఇన్నర్ ఫీలింగ్ గురించి కూడా అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే ఇప్పుడు మన బాడీలో మనం థింకింగ్ పవర్ ఎట్లా ఉండాలని. హోరెత్తుతున్న జూబ్లీ హిల్స్ ప్రచారం, జోరుగా అగ్రనేతల రోడ్ షోలు, భారాస కాంగ్రెస్ భాజపాల మధ్య మధ్య పోటీ, ఓటర్ల నాడిపై ఎవరి అంచనా ఎవరి అంచనాలు వారివే. ఇదైతే జూబ్లీ హిల్స్ బైపోల్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీకి అయితే ఈ మూడు పార్టీస్ అయితే చాలా అయితే క- కష్టపడుతున్నారు ఈ ఓట్ల కోసం అయితే. ఇంకా ఈ మూడు పార్టీలకి అయితే ఎక్కువ అయితే ప్రెజర్ ఉందని అయితే ఇచ్చారు. అంటే వీళ్ళే కదా ఎక్కువ మెంబర్స్ని తెచ్చుకోవాలని చూస్తున్నారు. దళితుడనే జస్టిస్ గవాయిపై దాడి యత్నం, పదిహేడున చలో ఢిల్లీకి పిలుపు. ఇదైతే కొన్ని ఆర్గ్యుమెంట్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. చదువుల దిద్దుబాటులో సవాళ్లెన్నో, విద్యాభ్యాస ప్రక్రియను ప్రతి దశలో సరికొత్తగా తీర్చిదిద్దాల తీర్చిదిద్దాలనేది రెండు వేల ఇరవై జాతీయ విద్యా విధానం ఆశయం. పిల్లల ఆటలతో మొదలుపెట్టి ఉన్నత విద్యలో క్రెడిట్ బ్యాంకుల దాకా ఎన్నో అంశాలను ఇది ప్రస్తావించింది. ఘనమైన సంకల్పాలెన్ని ఘనమైన సంకల్పాలెన్నిటినో ప్రకటించింది. ఈ ఐదేళ్లలో సంస్కరణల బాటలో జాతీయ విద్యా విధానం సాధించినదెంత, ఎదుర్కొంటున్న సవాలేంటి? రెండింటిని సమీక్షించాల్సిన కీలక సందర్భం ఇది. ఇదైతే దేని గురించి అంటే ఎడ్యుకేషన్ పాలసీ గురించి అయితే ఇచ్చారు ఈ ఆర్టికల్లో అయితే. ఇప్పుడు ఇప్పుడు ఎడ్యుకేషన్ అనేది అయితే ప్రతి ఒక్క స్టూడెంట్కి అయితే అవసరం. ఇదైతే వాళ్ళ ఫ్యూచర్ని అయితే తీర్చిదిద్దుతుంది. ఇప్పుడు దీనివల్ల అయితే టూ థౌజండ్ ట్వంటీ ఎడ్యుకేషన్ పాలసీలో చూసుకుంటే అయితే అదైతే ప్రతి ఒక్క స్టూడెంట్కి అయితే ఎడ్యుకేషన్ దక్కాలి. ఇంకా వాళ్ళు డెవలప్ డెవలప్ కావడానికి అయితే ఆ విధానంలో అయితే చేశారు. ఇప్పుడు ఆ తర్వాత అయితే పిల్లల ఆటలతో మొదలుపెట్టి ఉన్నత విద్య, క్రెడిట్ బ్యాంకుల దాకా ఎన్నో అంశాలను అది ప్రస్తావించింది. ఇప్పుడైతే స్టూడెంట్కి సంబంధించిన ఆటలు, ఇంకా చాలా వాళ్ళకి కంపెనీస్లో కావాలంటే ఇన్వెస్ట్మెంట్ ఇంకా చాలా అయితే ఉంటాయి కదా. ఇంకా గవర్నమెంట్ తరపున నుంచి అయితే వాళ్ళకైతే బ్యాంకులో అయితే హయ్యర్ స్టడీస్ కోసం అయితే ఇన్వెస్ట్ చేయడం లాగైతే జరిగింది. ఇంకా ఈ ఎడ్యుకేషన్ పాలసీలో అయితే చేంజెస్ కూడా అయితే చేయాల్సిన అవసరం కూడా అయితే ఉంటుంది అని అయితే ఇచ్చారు. ఇంకా ఈ వీళ్ళు చేంజ్ చేసిన దాంట్లో అయితే ఇదైతే చాలా మెంబర్స్కి అయితే యూజ్ అయితే అయింది. ఇప్పుడు అందులోనైతే సవాళ్ళనైతే ఇంకా దీ ఈ చేంజెస్ చేసే సమయంలో అయితే కొన్ని సవాళ్ళని అయితే ఎదుర్కోవాల్సిన అవసరం అవుతుందని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇంకా ఇప్పుడు దీనివల్ల అయితే ఏం యూజ్ జరిగింది, ఇంకా ఎట్లా అనేది చేంజెస్ దాని గురించి అయితే ఇచ్చారు. ఉన్నత విద్యలో సంస్కరణలు. ఉన్నత విద్యలో multiple entry exit system, academic bank of credits, digital ఐడీలు, నాలుగేళ్ల డిగ్రీలు డిగ్రీలు వంటి సంస్కరణలు ప్రవేశపెట్టారు. ఇదైతే ఈ ఎడ్యుకేషన్ పాలసీలో అయితే కొన్ని ఉన్నత విద్యలో అయితే మల్టిపుల్ ఎంట్రీ ఎగ్జిట్ సిస్టమ్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంటర్ అయితే ఉంటుంది కదా, ఇప్పుడు వాళ్ళైతే ఒక కోర్సు తీసుకుంటే అయితే అది మధ్యలో అయితే ఆపేసి వేరే కోర్స్కి షిఫ్ట్ కావచ్చా దాని గురించి ఇది. ఇంకా అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ గురించి, ఇంకా డిజిటల్ ఐడీలు గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. వృత్తి నైపుణ్యం ఆరో తరగతి నుంచే వృత్తి విద్యను ప్రవేశపెట్టారు. ప్రస్తుతం అరవై అరవై ఐదుకి పైగా నైపుణ్య సబ్జెక్టులు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడైతే సిక్స్త్ క్లాస్ నుంచి అయితే ఈ వృత్తి విద్యను అయితే ప్రవేశపెట్టారు గవర్నమెంట్. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే అదైతే సిక్స్టీ ఫైవ్కి అయితే నైపుణ్య సబ్జెక్టులకైతే అందుబాటులో అయితే ఉన్నాయని అయితే ఇచ్చారు. భాష వివాదాలు. ఐదో తరగతి దాకా మాతృభాషలోనే విద్య బోధన చేపట్టాలని ఎన్ఈపి సూచించింది. ఇదైతే ఫిఫ్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ దాకా అయితే వాళ్ళ మాతృభాష అంటే మదర్ టంగ్లో అయితే విద్యను అంటే ఎడ్యుకేషన్ అయితే చెప్పాలని అయితే ఎన్ఈ ఎన్ ఎన్ ఎన్ఈపి వాళ్ళైతే సృష్టించారు. అంటే వాళ్ళైతే చెప్పారు అలా చేయాలని. ఇంకా అయితే ఆశలకు అడ్డుగోడలు. వాస్తవానికి ఎన్ఈపితో కొత్త ఆశలు చిగురించాయి. ఇప్పుడు అయితే ఎన్ఈపి ఇదైతే ఉంది కదా, దీంతో కూడా అయితే కొత్త ఆశయాలు అంటే డ్రీమ్స్ కూడా అయితే ఇంకా ఫ్యూచర్లో అయితే నెరవేర్చుకునే అవకాశాలు కూడా ఉన్నట్టు అని అయితే వాళ్ళైతే ప్రకటించారు. తుపాకుల నీడలో యుద్ధాలు, సాయుధ ఘర్షణలు, ఇతర హింసాత్మక పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా చాలామంది ప్రాణాలు తీస్తున్నాయి. దాంతో పాటు తీవ్ర ఆర్థిక నష్టానికి కారణమవుతున్నాయి. హింసాపూరిత వాతావరణం వల్ల నిరుడు ఆరు దేశాలు తమ జీడిపిలో ఇరవై శాతానికి పైగా నష్టపోయా పోయాయి. కొన్నిటిలో ఇది ముప్పై ఐదు శాతానికన్నా ఎక్కువగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో హింస వల్ల అత్యధికంగా ఆర్థిక మూల్యాన్ని చెల్లించుకున్న పది దేశాలు వాటి జీడిపిలో వాటిల్లిన నష్టం. ఆఫ్ఘనిస్తాన్ నలభై ఒకటి పాయింట్ ఐదు ఆరు, ఉక్రెయిన్ నలభై, ఉత్తర కొరియా ముప్పై తొమ్మిది, సిరియా ముప్పై మూడు. ఇలా అయితే కొన్ని కంట్రీస్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఈ వెపన్స్ గురించి అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే గన్స్ అయితే ఉంటాయి కదా, ప్రతి ఇప్పుడు కంట్రీ నుంచి కంట్రీకి అయితే నేషన్ వార్ అయితే ఉంటాయి అయితే ఖచ్చితంగా అయితే ఇందులో అయితే వెపన్స్ అయితే ఉంటాయి. ఇందులో మళ్ళీ చాలా వెపన్స్ డివైడ్ చేస్తే అయితే అందులో ఒక గన్ అన్నమాట. ఈ గన్నులు అయితే చాలా ఇప్పుడు మావోయిస్ట్ అటాక్లు ఇంకా చాలా వేరే కూడా అయితే ఉంటాయి కదా, వాటి వల్ల కూడా అయితే వీళ్ళు గన్స్ని ఎక్కువ వాడడం వల్ల అయితే ఆ ఒక్క దేశం యొక్క జీడిపి గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అనేది అయితే తగ్గిపోతుంది. కొన్ని దేశాల్లో అయితే ట్వంటీ పర్సెంటేజ్ తగ్గింది, కానీ వేరే దేశాల్లో అయితే అది థర్టీ ఫైవ్ కన్నా అయితే ఇంకెక్కువ అయితే ఉంది. ఫస్ట్ అయితే ఆఫ్ఘనిస్తాన్ అయితే మొత్తం forty one point fifty six జీడిపిని అయితే తగ్గింది. జీడిపి అంటే ఇప్పుడు దేశం యొక్క కంపెనీస్ని అయితే మొత్తం ఒక ఇయర్ క్వార్టర్ ఇయర్ అయిపోయినాక అయితే రిలీజ్ చేసే ఆ కంపెనీ ఆ దేశం ఎన్ని కంపెనీస్ అయితే డెవలప్ అయింది, ఎంత మనీని అయితే సేవ్ చేసింది, మొత్తం దాని గురించి అయితే ఉంటుంది. దాన్ని అయితే జీడిపి అని అయితే అంటారు.
ఇప్పుడు ఆహా ఏమి రుచి పేజ్. క్రాన్బెర్రీ పి పిస్తా కుకీస్ ఇలా. ఇదైతే క్రాన్బెర్రీ పిస్తా కుకీస్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. వనంలో విందు. ఇదైతే కొన్ని టైప్స్ ఆఫ్ స్వీట్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు వస్తున్నారు ఆ పేజ్. ఇరవై రెండు ఏళ్ళ అమ్మాయి వంద మందికి అమ్మాయింది. ఇదైతే ఒక టీచర్ గురించి అయితే ఇచ్చారు, శాలిని గారి గురించి.
ఇప్పుడు మీ చిన్నోడు వర్షిత్. మన సాగర శక్తికి నింగి నుంచి దన్ను, నేవీకి తోడ్పాటు అందించనున్న సిఎంఎస్ త్రీ ఉపగ్రహం. అయితే ఇక్కడ సిఎంఎస్ త్రీ గురించి అయితే ఇచ్చారు. దీన్ని అయితే ఈ శాటిలైట్స్ నుంచి అయితే పంపిస్తున్నారు. అలాగే ఇవి నావీకి అయితే చాలా ఎక్కువ యూజ్ అయితే ఉంటుంది. భారత్లో నిఫా నిరోధక యాంటీబాడీల ఉత్పత్తి. అయితే ఇక్కడ నిన్న అయితే మన నరేంద్ర మోదీ గారు అయితే ఒక ప్లేస్కి అయితే వెళ్ళారు. పరిశ్రమల భాగస్వామ్యం కోరిన ఐసిఎంఆర్. అయితే ఇక్కడ కొన్ని బ్రిటిష్ వాళ్ళు చేసిన కొన్ని పనుల గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అయితే వాటి వ- వాటి వల్ల ఏమేమి నష్టాలు అవుతున్నాయని. ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్. అమ్మాయి అదిగో అమ్మాయి అదిగో కప్పు, దక్షిణాఫ్రికాతో భారత్ ఢి, తొలి టైటిల్ కోసం ఇరు జట్ల తహతహ. నమస్తిగా కదిలితే. అయితే దేని గురించి అంటే ఇప్పుడు ఈ రోజు అయితే India versus South Africa final match అయితే ఉంది మధ్యాహ్నం త్రీకి అయితే. ఈ మ్యాచ్లో అయితే టైటిల్ ఎవరికి వస్తుంది అయితే ఇచ్చారు ఇక్కడ. మహిళ వ- మహిళల వన్డే ప్రపంచ కప్ లెక్క సరిచేస్తారా? ఆస్ట్రేలియాతో మూడో టీ ట్వంటీ నేడు. అయితే మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు నుంచి అయితే మ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. India versus Australia third T twenty match దీని గురించి ఇచ్చారు. హైదరాబాద్కు మెస్సీ. అయితే ఇప్పుడు ఇప్పుడు కొన్ని ఆశ్చర్యాల గురించి ఇచ్చారు ఇక్కడ. నీటిపై తేలే నేల భూమిడి. అయితే ఇక్కడ ఒక అంటే లైక్ ఐలాండ్ గురించి అయితే ఇచ్చారు. ఐలాండ్కి అయితే కింద కొన్ని శాండ్ అయితే ఉంటుంది కదా, కానీ ఈ ల్యాండ్స్కి అయితే అసలుకి ఏం కింద సపోర్ట్ లెక్క ఉండదు, అవి అయితే తేలుతాయి. ఈ డైలాగులు రోజు పేలతాయి.
అయితే ఇక్కడ కొన్ని డైలాగ్స్ గురించి అయితే ఇచ్చారు. ఇవైతే మనుషులు అంటే కామన్గా అయితే వాడతారని. వర్త్ వర్మ వర్త్ రే ఎవర్రా మీరంతా, సర్ సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, మీది మొత్తం వెయ్యి అయింది, అదంతా అప్పుడండి, నేను మరి అంత మినిమం డిగ్రీ ఉండాలి, ఏంటి బ్రో అంత మాట అన్నావు. అయితే ఇక్కడ కొన్ని డైలాగ్స్ గురించి అయితే ఇచ్చారు. వీటినైతే మనం రెగ్యులర్గా అయితే వాడతాం. సుత్తి ఉంది భయం లేదు. అయితే ఇక్కడ కొందరు బస్ కండక్టర్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు బిజినెస్ పేజ్. ఎన్సిఎల్ సిమెంట్ నూతన గ్రైండింగ్ యూనిట్. అయితే ఇప్పుడు ఎన్సిఎల్ కంపెనీకి అయితే ఇప్పుడు కొత్తగా ఒక గ్రైండింగ్ యూనిట్ అయితే పెడుతున్నారైతే ఇచ్చారు. దీని అయితే నలభై ఎకరాలు రెండు వందల యాభై కోట్లు పెట్టి అయితే కడుతున్నారు. దీన్ని మొత్తం నలభై ఎకరాలు అయితే అవుతుంది. అలాగే మూడు వేల మంది అయితే దీంట్లో అయితే ఉండగలరు. అక్టోబర్లో వాహన విక్రయాలు అదుర్స్. అయితే ఇప్పుడు వాహనదారుల గురించి అయితే ఇచ్చారు. వీటిలో అయితే చాలా మంచి అయితే వెళ్ళాయని. ఇప్పుడు సినిమా పేజ్. హీరోలను మతిమీరి ఆరాధించడం సరైంది కాదు. అయితే ఇక్కడ అజిత్ గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ ఫిల్మ్ ఆఫ్ the ఇయర్గా కల్కి, ఏదో కల్కి మూవీ గురించి అయితే ఇచ్చారు. ఏదైతే ఫిల్మ్ ఆఫ్ the year అయితే అయింది. ఇప్పుడు ప్రతిభ పేజ్. క్రమబద్ధీకరణకు ఉద్దేశించిందే తొలి లిఖిత లిఖిత రాజ్యాంగ చట్టం. అయితే ఇక్కడ రై రిటర్న్ రాజ్యాంగం గురించి అయితే ఇచ్చారు. రిటర్న్ కాన్స్టిట్యూషన్ అయితే ఆస్పికో రిజెస్ట్ సెన్షస్ ఏంజ్లా. దీంట్లో ఇవైతే ఒక ప్లేస్ పేరు. దీంట్లో అయితే వాళ్ళైతే రిటర్న్ ఫస్ట్ రిటర్న్ కాన్స్టిట్యూషన్ అయితే కనిపెట్టారు. ఇప్పుడు మళ్ళీ ప్రతిభ పేజ్. శరీరంలో మంచి చెడులు సమ్మేళనాలు. అయితే కొన్ని new kind of new kind of inventions గురించి ఇచ్చారు. జాగృతి. ఇప్పుడు ఇప్పుడు ఆదివారం పేజ్. జాగృతి గీతం వందే మాతరం. అయితే ఇక్కడ నూట యాభై నూట యాభైవ రోజు అంటే నూట యాభైవ సంవత్సరం. అయితే ఇప్పుడు మనం నేషనల్ అంతం అయితే తయారు చేసి ఇప్పుడు ఇక్కడ అయితే కొన్ని సిల్లీ పాయింట్స్ కూడా అయితే ఇచ్చారు. సముద్రాల్లో అంతరిక్షంలో మనిషి తిన్న తొలి ఆహారం యాపిల్ సాస్. అయితే అంతరిక్షంలో అయితే ఫస్ట్ ఒక మనిషి తిన్నది ఏంటి అంటే అది యాపిల్ సాస్ అని అయితే ఇచ్చారు ఇక్కడ. బంగారు నగలు అద్దెకిస్తున్నారు. ఇప్పుడు పరిశోధన పేజ్. పెరుగుతో క్యాన్సర్ కి దూరం. ఏదో పెరుగు తినడం వల్ల అయితే ఇప్పుడు క్యాన్సర్ అయితే రాకుండా అయితే ఉంటుందని అయితే ఇచ్చారు. చిప్పుతో కంటి చూపు. అయితే ఇప్పుడు కొన్ని చిప్పు వల్ల కూడా అయితే అంటే కళ్ళని అయితే మనం చూడగలమైతే ఇచ్చారు మంచిగా. నాటి కూలీకి పద్మశ్రీ వచ్చింది. అయితే ఆసామి అనే ఒక వ్యక్తికి అయితే ఆయనకి పద్మశ్రీ అవార్డు అయితే వచ్చింది ద్రౌపది ముర్ము గారి నుంచి. కానీ ఆయన ఒక కూలీగా అయితే పనిచేస్తున్న అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు ఫుడ్ ఇప్పుడు ఫుడ్ ట్రెండ్ పేజ్. రూబీ సీతాఫలం. అయితే ఇక్కడ అంటే సీతాఫలం అని అయితే బయట గ్రీన్ కలర్ ఉండి లోపల వైట్ అయితే ఉంటుంది కదా, కానీ ఇక్కడ పింక్ సీతాఫలం గురించి అయితే ఇచ్చారు. తీయటి వెనక్ వెనక్కాయ అయితే ఇక్కడ ఒక వెనక్కాయ వీటి గురించి ఇచ్చారు. జాగృతి గీతం వందే మాతరం. అయితే ఇక్కడ వన్ ఫిఫ్టీత్ సంబరం ఇవైతే వాటి గురించి అయితే ఇచ్చారు వందే మాతరం. ఇప్పుడు అవి పేజ్. ఇవి రోబో బాతులు. అయితే కొన్ని రోబోటిక్ బాతుల గురించి కూడా అయితే ఇచ్చారు ఇక్కడ. స్టవ్ మారిస్తే డబ్బులు ఇస్తారు. అయితే ఇక్కడ కొన్ని ఎలక్ట్రిక్ అంటే ఎలక్ట్రిక్ స్టవ్ అయితే ఉంటుంది కదా, అలా కాకుండా అయితే కట్టెలు పొయ్యి కానీ స్మోక్లెస్. బిడ్డ పుడితే చందనం చెట్టు. ఒక గ్రామం గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అయితే వెలిగే కాంక్రీట్ వచ్చేసింది. అయితే ఇక్కడ అయితే కాంక్రీట్ గురించి అయితే ఇచ్చారు. ఇదైతే వెలుగుతుంది అంటే లైక్ లైటింగ్ లైటింగ్ పెట్టించుకోకుండా అయితే వస్తుంది. ఇదైతే శివయ్య శకలాలు పంచకేద పంచకేదారాలు. అయితే ఇక్కడ కొన్ని గుళ్ళ గురించి అయితే ఇచ్చారు. కేదా ఇక్కడైతే కేదార్నాథ్ టెంపుల్ గురించి అయితే ఇచ్చారు. అలాగే కాళేశ్ అలాగే కాల్పేశ్వర్ ఈ రెండు టెంపుల్స్ గురించి అయితే ఇచ్చారు. అయితే గొప్ప శివభక్తులు కట్టినవి. డాక్టర్ లేని ఆసుపత్రులు ఇవి. అయితే ఇక్కడ రోబోటిక్ హాస్పిటల్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ హాస్పిటల్స్ వల్ల చాలా వరకు యూజెస్ ఉన్నాయి. ముగ్గురు మిత్రుల ముత్యాల సాగు.
అయితే ఇక్కడ కొన్ని ఫిషింగ్ గురించి అయితే ఇచ్చారు. ప్రయోగం చేశారు, లాభాలు అందుకున్నారు. అయితే ఇక్కడ ఒక రోబోటిక్ వాటర్ డివైస్ గురించి అయితే ఇచ్చారు. దీని ద్వారా అయితే ఈజీగా వాటర్ అనేవి అయితే వస్తాయి, అంటే ఏం తవ్వకుండా. నూనెలు తయారు చేస్తూ అయితే ఇక్కడ కొన్ని నూనె, పల్లి నూనె గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ అయితే దీనితో కూడా అయితే మొత్తం చాలా వరకు మంది అయితే డెవలప్ అవుతున్నారని. రోజ్మేరీ ఔషధాలు ఔషధాల సిరి అయితే ఇక్కడ రోజ్మేరీ హెయిర్ ఆయిల్ గురించి అయితే ఇచ్చారు. ది ఏదైతే న్యాచురల్ హెయిర్ ఆయిల్ అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు రుచి అభిరుచి పేజ్. గోధుమ రవ్వతో వెరైటీగా అయితే ఇక్కడ కేసరి అట్టు, అంటే గోధుమ రవ్వతో అయితే కేసరి అట్టు, ఇడ్లీ, ఇంకా కొన్ని పదార్థాల గురించి అయితే ఇచ్చారు. పొంగలి.
స్క్రీన్ షాట్ తీ మషి.
వీటిని అయితే ఇప్పుడు మంచి వీటిని అయితే చాలా యూజ్ అయితే చేస్తున్నారైతే ఇచ్చారు. వీటి ఈ గోధుమ రవ్వతో కూడా అయితే వీటిని అయితే చేయొచ్చు అని. ఇళ్ళన్నీ భూమి లోపలే. అయితే ఇక్కడ ఒక దేశ ఒక సిటీ గురించి అయితే ఇచ్చారు. అయితే వేరే దేశంలో అయితే ఉంది, మన ఇండియా దగ్గర కాదు. ఈ అయితే యౌడాంగ్ అనే ఒక ఊరు. ఈ ఊర్లో ఈ ఊరు మొత్తం అయితే ఒక టన్నల్ లాగా అయితే ఉంటుంది. అంటే ఒక్క ఇంటి నుంచి ఇంకో ఇంటికి అయితే ఒక టన్నల్ లాగా. ఇప్పుడు బాహుబలి మూవీలో అయితే పైనున్న సామ్రాజ్యం నుంచి మొత్తం అండర్ గ్రౌండ్కి అయితే రూట్ ఉంటుంది కదా, అలా అయితే ఇది కూడా ఇలా అయితే మొత్తం అన్ని ఇల్లులు అయితే కిందనే ఉంటాయి. కింద నుంచి కొన్ని దారులు అయితే ఉంటాయి. కానీ వాళ్ళకి ఏం ప్రాబ్లం అయితే లేదు అక్కడ. ఆలయంలో కొలువు కొలువు తీరిన శివలింగాన్ని చూడగానే హరహర మహాదేవ శంభో శంకర. అయితే దేని గురించి అంటే ఇక్కడ ఒక శివాలయం గురించి అయితే ఇచ్చారు. ఈ శివాలయం అయితే అసలు అంటే బయట అయితే ఒక శివలింగం ఉన్నట్టు అయితే ఉంటుంది. డిజైనర్స్ అయితే అలా చేశారు. లోపల కూడా అయితే శివలింగం ఉంటుంది. ఇప్పుడు శివాలయం అంటే శివుని ఆలయం. బానా బనానా సపోటా అయితే ఇక్కడ బనానా అలాగే సపోటా అయితే రెండు కలిస్తే ఎలా ఉంటుందో వాటి గురించి అయితే ఇచ్చారు. సేమ్ సపోటాలానే ఉంటుంది కానీ బనానా లాగా హైట్ ఉంటుంది.
ప్రతిదీ తనతో పంచుకుంటా అయితే ఇక్కడ కొందరు హీరోస్ గురించి అయితే ఇచ్చారు. వీళ్ళైతే కొన్ని షూట్ కోసం కూడా అయితే కలిసి అయితే ఉంటారని. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. మళ్ళీ రేపటి ముఖ్యాంశాలతో కలుద్దాం. ధన్యవాదాలు.